ఈజీ ప్రాసెస్లో ఎంతో టేస్టీగా ఇంట్లోనే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఒక్కసారి అయితే టేస్ట్ చేశారంటే చాలా బాగుంటుందండి. మీరందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ అయితే మనం చికెన్ తెచ్చుకొని, ఇది ఒక 1 కేజీ చికెన్ అయితే ఉంటుందండి. ఇందులోకి ఒక 2 స్పూన్ల వరకు కారం, అలాగే 1 స్పూన్ వరకు గరం మసాలా పేస్ట్, అందులోనే హోల్ గరం మసాలా ఉందండి, ధనియాలు జీలకర్ర అన్నీ కూడా కలిపేసే ఉన్నాయి. అలాగే సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఒక 4-5 స్పూన్ల వరకు పెరుగుని, అలాగే 1 స్పూన్ వరకు చికెన్ మసాలా, మరొక స్పూను మటన్ మసాలా కూడా యాడ్ చేసుకోండి. బిర్యానీకి అయితే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే ఒక చెక్క నిమ్మకాయ వేసుకుని శుభ్రంగా దీన్ని ముక్కలకంతా పట్టే విధంగా బాగా కలిపేసుకోండి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు లేదా ఒక 1 అవర్ వరకు, లేదంటే మీకు ముక్క జ్యూసీగా టెండర్గా కావాలని ఇలా ఉంటే హోల్ నైట్ అంతా కూడా ముందు రోజే కలిపేసుకుని నానబెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను వచ్చేసి ఒక గ్లాసు గిద్ద మైసూరు, అలాగే 2 గ్లాసులు వచ్చేసి బాస్మతి రైస్ని కడిగేసి పక్కన పెట్టేసుకుంటున్నాను ఒక హాఫ్ అన్ అవర్ ముందర. ఒక బాండీ తీసుకుని, ఖాళీగా ఉన్న తీసుకుంటే బెస్ట్. కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోండి. ఒక 100 గ్రామ్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని, అలాగే ఒక 2 స్పూన్ల వరకు గీ కూడా యాడ్ చేసుకుని, సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. అందులోకి దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, జాజి పువ్వు, జాపత్రి అలా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకోండి. చూడండి, ఆనియన్స్ అయితే ఇలా మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత కొన్ని ఆనియన్స్ని అయితే పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇందులోని మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని నీట్గా ఒకసారి కలిపేసి మూత పెట్టి 2 నిమిషాల వరకు మగ్గనివ్వండి. ఇలా ఆనియన్ బ్రౌన్ కలర్లో రావటం వల్ల లాస్ట్లో మనకి గ్రేవీ అయితే ఉంటుంది చూసారా, బిర్యానీ గ్రేవీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం రైస్ ఉడకపెట్టుకోవడానికి యాలక్కాయలు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజి పువ్వు, జాపత్రి, అలాగే కొంచెం గరం మసాలా, ఒక స్పూను ఆయిల్ కూడా యాడ్ చేసేసుకొని నీళ్ళు పెట్టేసుకుని మరగనివ్వాలి.
ఇందాక మనం కొంచెం ఫ్రై చేసుకున్న చికెన్లో పక్కన పెట్టేసుకొని దించేసుకొని అందులోనే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం రోజ్ వాటర్, అలాగే బిర్యానీ ఎసెన్స్ ఒక్క హాఫ్ స్పూన్ అనేది యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అయితే బాగుంటుంది. ఇలా యాడ్ చేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వాటర్ చూడండి, వాటర్లో కూడా కొంచెం అనేది బిర్యానీ ఎసెన్స్ అయితే వేస్తున్నాను. అలాగే కొంచెం ఒక 4-5 డ్రాప్స్ వరకు చుక్కలు రోజ్ మిల్క్, రోజ్ వాటర్ చుక్కలు కూడా యాడ్ చేసుకోండి. ఈ మరుగుతున్న నీటిని ఒక 2 గరిటెలు అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ ఉంటుంది, యాడ్ చేసేసుకొని కలిపేసి ఒకసారి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి ఈ వాటర్లోకి. ఫస్ట్ బ్యాచ్గా ఒక 50% రైస్ అయితే కుక్ అవ్వాలి. ఒక 50% అయితే సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ వాటర్ని అయితే కిందనే యాడ్ చేసాం కదా. రైస్ అనేది బాగా కుక్ అవ్వకూడదు, ఒక 50% కుక్ అయితే సరిపోతుంది. ఒక 50% అప్పుడు ఒక బ్యాచ్ అనేది వేసుకొని, అలాగే తర్వాత ఒక 60% తర్వాత ఇంకొక బ్యాచ్ని యాడ్ చేసుకోవచ్చు. అలా ఒక 2 are 3 batches కింద రైస్ని యాడ్ చేసుకొని మధ్య మధ్యలో కొత్తిమీర, ఆనియన్స్ అయితే మనం తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసేసుకొని కొంచెం పైన నెయ్యి యాడ్ కొంచెం బ్రౌన్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకొని మరొక లేయర్లో మళ్ళీ ఇంకొక 70% అలా రైస్ని ఒక్క నిమిషం 2 నిమిషాలు గ్యాప్ ఇస్తూ తీసుకుంటుంటే మనకి పర్ఫెక్ట్గా రైస్ అనేది కుక్ అవుతుందండి. ఇలా బ్రౌన్ ఆనియన్స్ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకొని పైనుంచి కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని, అలాగే మనకి ఇంకా మిగిలిన వాటర్ ఉంటుంది కదా, అందులో నుంచి మరొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని పైనుంచి స్ప్రింకిల్ చేసుకొని మూత పెట్టేసి దమ్ మీద 5 మినిట్స్, ఫస్ట్ 5 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, అలాగే మరొక 10 నిమిషాల వరకు లో ఫ్లేమ్ మీద నీట్గా గిన్నెని అంచుల వైపు అంటూ తిప్పుకుంటూ రైస్ని కుక్ చేసుకున్నారంటే రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలాగే చికెన్ పీస్ కూడా చాలా టెండర్గా స్మూత్గా కుక్ అవుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe my channel.